Chaitanya Ratham వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నాలుగు రోజుల క్రితం భారతిరెడ్డి గారి సాక్షి ఛానల్లో ఇద్దరు వెధవలు కూర్చుని అమరావతి మీద, Andhra Pradesh మహిళల మీద చిమ్మిన విషయాన్ని చూసాం. ఆ నికృష్టుల లేకి మాటలను విన్నాం. వాళ్ళ లేకి వాగుడికి, లేకి మాటలకి స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది ఒకసారి పరిశీలిస్తే, ఆ ఆర్టికల్ వచ్చిన తేదీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆర్టికల్ రాసిన తేదీ ఒకసారి చూద్దాం. టైమ్స్ ఆఫ్ ఇండియా జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదున ఈ ఆర్టికల్ రాశాడు. జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదున రాసింది ఎవరు? యు సుధాకర్ రెడ్డి అనే జర్నలిస్ట్. స్పష్టంగా ఒకసారి చూడండి, జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదున టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆర్టికల్ రాసిన జర్నలిస్ట్ పేరు యు సుధాకర్ రెడ్డి. దేన్ని బేస్ చేసుకుని రాశాడు ఈ ఆర్టికల్ని? ఈ టేబుల్ని ఆధారంగా చేసుకుని ఆ యు సుధాకర్ రెడ్డి ఆయన టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆర్టికల్ రాశాడు. ఈ టేబుల్ ఎప్పుడు తయారైంది? Supplementary table S one district wise size estimates of F S W P M P S C twenty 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 two twenty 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 two మధ్యలో తయారైన టేబుల్ ఇది. దీన్ని బేస్ చేసుకుని రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండవ తారీఖున ఆయన ఆర్టికల్ రాశాడు. మూడు సంవత్సరాల తర్వాత ఎందుకు రాశాడు ఆర్టికల్? అప్పుడు ఎందుకు రాయలేదు? సరే, ఈ ఆర్టికల్ చూస్తే district number of hotspots, number of network operators: Anantapur, Annamayya, Bapatla, Chittoor, East Godavari, Eluru, Guntur, Kakinada, Konaseema, Krishna, Kannur, Nandyal, Palnadu, Prakasam, S P S R Nellore, అన్ని జిల్లాలు వచ్చింది లిస్టులో. ఈ లిస్ట్ ప్రకారం ఏడో జిల్లా గుంటూరు, పదకొండో జిల్లా కృష్ణ. హాట్ స్పాట్స్ ఉన్న కేంద్రాల్లో ఏడో జిల్లా ఏడో స్థానం గుంటూరు జిల్లాది, పదకొండో స్థానం కృష్ణా జిల్లాది. ఈ రెండింటి మధ్యలోనే కదా అమరావతి ఉంది. మరి ఆ నీచులు ఎట్లా మాట్లాడతారు? ఆ కృష్ణరాజు అనే నీచుడు ఎలా మాట్లాడతాడు? ఏ లెక్క బేస్ చేసుకుని మాట్లాడాడు? ఈ report state, total hotspots, total network operators, average number of F S W, percentage distribution of estimated size, ఇవన్నీ రాసుకొచ్చారు పట్టిక. ఇది రెండు వేల ఇరవై ఇరవై రెండు మధ్యలో వచ్చిన పట్టికలు ఇవన్నీ. ఈ రిపోర్ట్ ప్రిపరేషన్లో పాల్గొంది ఏకైక తెలుగు వ్యక్తి ఒక్కరే. ఈ రిపోర్ట్ తయారు చేసిన గ్రూప్లో తెలుగు వ్యక్తి పాల్గొంది ఒకే ఒక్కడు, ఆయన పేరు చంద్రశేఖర్ రెడ్డి. రెండు వేల ఇరవై ఇరవై రెండు మధ్యలో రిపోర్ట్ తయారు తయారు చేస్తే చంద్రశేఖర్ రెడ్డితో కూడిన బృందం రిపోర్ట్ తయారు చేస్తే రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండవ తారీఖున సుధాకర్ రెడ్డి ఆయన ఆర్టికల్ రాశాడు. ఈ మధ్యలో నాలుగైదేళ్ళు ఎక్కడ దొంగ ఏం పీకారు, ఎక్కడ పారిపోయారు, ఎందుకు రాయలేదు? జూన్ రెండవ తారీఖున ఆర్టికల్ రాయాలని ఎందుకు గుర్తొచ్చింది ఐదు సంవత్సరాల తర్వాత? దీన్ని బట్టి అర్థమవుతుంది కదా మనకి ఆ రిపోర్ట్ క్రెడిబిలిటీ ఏంటనేది. Karnataka number one, Andhra Pradesh number two ఎట్లా అవుతాయి? ఏ రకంగా అవుతాయి? మహారాష్ట్ర వదిలేశారా?
వెస్ట్ బెంగాల్ వదిలేశారా? ఢిల్లీ వదిలేశారా? ఈ రిపోర్ట్ టెక్స్ట్లో state sex workers count, India sex workers count లెక్క ప్రకారం తీశారు. ఇలా చూస్తే సహజంగా పాపులేషన్ డెన్సిటీ ఎక్కువగా ఉన్న రాష్ట్రాలకి రాష్ట్రాల్లో పర్సంటేజ్ కొంచెం మారుతుంది, పెరుగుతుంది సహజంగా. అంటే Andhra Pradesh, కర్ణాటక పాపులేషన్ ఎక్కువ కాబట్టి ఆ పర్సంటేజ్ కొంచెం మార్పులు చేర్పులు ఉండొచ్చు సిక్కిం, గోవా లాంటి రాష్ట్రాలతో పోలిస్తే. దాన్ని ఆధారంగా తీసుకుని వన్ టూ స్టేట్స్ అని చెప్పి ఆ చంద్రశేఖర్ రెడ్డి అనే ఆయన రిపోర్ట్ తయారు చేయటం, దాన్ని సుధాకర్ రెడ్డి ఆయన పబ్లిష్ చేయటం. ఈ రెండు రాష్ట్రాలను చూపించిన వీళ్ళు మిగతా పెద్ద రాష్ట్రాల జోలికి ఎందుకు వెళ్ళలేదు? యూపీ ఎందుకు వెళ్ళాలా? మహారాష్ట్ర ఎందుకు వెళ్ళాలా? వెస్ట్ బెంగాల్ ఎందుకు వెళ్ళాలా? ఢిల్లీ ఎందుకు వెళ్ళాలా? అక్కడ సర్వే చేయడానికి వస్తే తాట తీస్తారు కాబట్టి, ఆ లాబింగ్ అంత పెద్దది కాబట్టి Andhra Pradesh, కర్ణాటక లాంటి రాష్ట్రాలు అయితే మన ఏమనరు, పట్టించుకోరలే, ఏదో ఒకటి రాసేద్దాం, జగన్ రెడ్డికి మేళ్లు చేకూరుద్దాం, అమరావతి మీద విషం చిమ్ముదాం, రాష్ట్ర ప్రజలు మన ఏమన్నారు కదా, వాళ్ళ బ్రతుకులు బజారుకి ఇడుద్దాం, చెత్త ఆర్టికల్స్ రాసి చెత్త డేటాలు ప్రచురించి డబ్బులు తీసుకుందాం, డబ్బులు సంపాదించుకుందాం. ఆ స్థాయికి దిగజారిపోయారు వీళ్ళు. నార్త్ సైడ్ హాట్ స్పాట్స్కి కానీ నెట్వర్క్ ఆపరేటర్స్ దగ్గర కానీ పోలీసులే వెళ్ళలేరు, వీళ్ళు మాత్రం ఎలా వెళ్ళగలుగుతారు అనుకుంటున్నారా? వెళ్ళాలనుకుంటే వెళ్ళగలరు, కావాలని వెళ్ళరాళ్ళు. లేదు సుమారుగా పాత డేటాలు తీసుకునైనా రాయొచ్చు, కానీ రాయరు. వాళ్ళ ప్రధాన ఉద్దేశం Andhra Pradesh మీద, అమరావతి మీద విషం చిమ్మడం మాత్రమే. ఆ విషం చిమ్మడానికి ఈ డేటాను అడ్డం పెట్టుకుని కర్ణాటకను చూపిస్తూ, Andhra Pradesh ని చూపిస్తూ ఇద్దరు నీచులు జగన్ రెడ్డి ప్రాపకం కోసం మొన్న మాట్లాడిన భాష చూసాం, కించపరుస్తూ మాట్లాడిన మాటలు చూసాం. మహారాష్ట్ర మొత్తం తొంభై ఐదు వేల మందిని మాత్రం సెక్స్ వర్కర్స్ అని రాశారు. ఏ డేటా ప్రకారం రాశారు? ఎలా రాశారు? ఒక్క ముంబై మహానగరంలోనే సుమారుగా లక్ష యాభై నుంచి రెండు వేల రెండు లక్షల మంది ఉంటారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉండుంటారు? ఇక కలకత్తా మహానగరంలో ఎంతమంది ఉంటారు? అక్కడ కించపరిచే ఉద్దేశం మాకు లేదు, కానీ వీళ్ళు రాసిన తప్పుడు రిపోర్ట్లు, తప్పుడు మాటలు, చేపట్టిన తప్పుడు డిబేట్లని ఖండించడం కోసం ఆ రాష్ట్రాల పేర్లు ఎత్తాల్సి వస్తుంది. వెస్ట్ బెంగాల్లో ఈ వెధవలు చెప్పినట్టు, ఈ వెధవలు రాసినట్టు Andhra Pradesh లో ఉన్న సెక్స్ వర్కర్స్ కౌంట్ కంటే రెండు రెట్లు మూడు రెట్లు ఉంటుంది. మహారాష్ట్రలో రెండు మూడు రెట్లు ఉంటుంది, ఢిల్లీలో డబల్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ప్రిపరేషన్ చేసిందేమో చంద్రశేఖర్ రెడ్డి రెండు వేల ఇరవై ఇరవై రెండు మధ్యలో చంద్రశేఖర్ రెడ్డి బృందం. ఆర్టికల్ రాసిందేమో జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు యు సుధాకర్ రెడ్డి అనే జర్నలిస్ట్. డిబేట్ పెట్టిన ఛానల్ ఎవరిది? భారతిరెడ్డి గారిది. డిబేట్లో కూర్చుని వాగిన కుక్కలు ఎవరు? కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణరాజు. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా కుట్ర ఏంటనేది. రెండు వేల ఇరవై ఇరవై రెండు మధ్యలో తీసుకున్న రిపోర్ట్స్ని ఇరవై ఐదులో ఆర్టికల్ రాపిచ్చి ఆ ఆర్టికల్ని టైమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రచురించేలాగా చేసుకుని దాన్ని తీసుకొచ్చి డిబేట్ పెట్టి అమరావతి మీద, Andhra Pradesh మహిళల మీద విషం చిమ్ముతూ ఆ నిష్ఠ దరిద్రులు మాట్లాడిన భాషని అర్థం చేసుకోండి. స్క్రిప్టెడ్ అని అర్థం కావట్లేదా? ఇవన్నీ చూసిన తర్వాత పక్కా స్క్రిప్ట్ రాసుకుని అమరావతి అద్భుతంగా తీర్చిదిద్దబడుతున్న కార్ సమయంలో మళ్ళీ విషం వెలగట్టడం మొదలుపెట్టారు. ఎందుకయ్యా మీకు అమరావతి మీద అంత కక్ష? Andhra Pradesh అభివృద్ధి మీద ఎందుకు మీరు ఏడుస్తున్నారు? అంత ఏడ్చే వాళ్ళకి Andhra Pradesh తో మీకు సంబంధం ఏంటి? మీకు ఎందుకు Andhra Pradesh రాజకీయాలు? లక్షల కోట్లు సంపాదించుకున్నారు కదా Andhra Pradesh ప్రజల రక్తం తాగి, ఆ డబ్బులతో పోండి, కర్ణాటకలో బతుకుతారో తెలంగాణలో బతుకుతారో బ్రతకండి. ఇక్కడ కూడా కాదంటే లండన్ పారిపోండి. ఇక్కడ బ్రతుకుతూ, ఇక్కడ మంచినీళ్ళు త్రాగుతూ, ఇక్కడ గాలి పీలుస్తూ జగన్ రెడ్డి ఇంకా ఇంకా విషం కక్కుతూనే ఉన్నాడు. ఆ జగన్ రెడ్డికి కాపలా కుక్కలు మురుగుతూనే ఉన్నాయి. మొన్న మరిగింది కూడా ఆ కాపలా కుక్కలే. మాట్లాడిన దానికి క్షమాపణ కోరకపోగా వీడియోలు చేశారు ఇద్దరు ప్రబుద్ధులు. అక్కడక్కడ క్షమాపణలు కోరలా. ఒక నికృష్టుడు ఏం మాట్లాడాడు చూద్దాం.
అలాగే సాక్షికి సంబంధించి కూడా నేను ఒక మాట చెప్పాలి. ఈ కార్యక్రమంలో జరిగిన ఆ చిన్న ఘటన వల్ల సాక్షి
చిన్న ఘటన అంట, అలాగే చిన్న ఘటన చిన్న ఘటన అది ఐదారు నిమిషాలు సాగించాడు ఆ భాగవతాన్ని. చిన్న ఘటన అంటున్నాడు. అసలు మనిషి నేతను ఇప్పుడు క్షమాపణ కోరటంలా. జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి ఎవరిని అడిగితే వాళ్ళకి క్షమాపణ చెప్పి ఉద్యోగానికి రాజీనామా చేస్తా అంట. నీ చేత ఎందుకు క్షమాపణ చెప్పిస్తారు కొమ్మినేని? వాళ్ళు నీ చేత నిన్ను రాజీనామా ఎందుకు చేపిస్తారు? నువ్వు ఆ ఇంటి కుక్కవే. మొరుగే కుక్కని ఏ యజమాని వదులుకోడు కొమ్మినేని శ్రీనివాస్. మొరుగే కుక్కలకి ఇంకో రెండు బిస్కెట్లు ఎక్స్ట్రా వేస్తారు, తిని మురుగుతూ ఉంటాయని.
యాజమాన్యం మీద, జగన్ గారి మీద, భారతి మేడం గారి మీద అనవసరమైనటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయటం చాలా శోచనీయం. నేను ముందుగా
వాళ్ళ మీద ఏం వ్యాఖ్యలు చేశారు? నువ్వు చేసిన తప్పురా లుచ్చా అని నిన్ను తిట్టమని చెప్పారు, ఖండించమన్నారు. నువ్వు ప్రసారం చేసిన అసత్యపు వార్తని, వెకిలి మాటల్ని ఖండించి నీ చేత క్షమాపణ చెప్పించమన్నారు. అదే కోరుకున్నారు రాష్ట్రం యావత్ ప్రజలు. వాళ్ళ మీద ఎవరు ఏమన్నారు? కొమ్మినేని నువ్వు అంటున్నావు,
వారికి కూడా నా క్షమాపణ చెబుతున్నాను. నా ప్రో నేను నేను
వారికి క్షమాపణలు చెప్తున్నాడంట. మేము వాగిన లుచ్చా వాగులకి ప్రజలు బాధపడితే బాధపడ్డారు, ఏమనుకుంటే అది అనుకోనివ్వండి, నాకు వాళ్ళతో పని లేదు, మేము అన్న మాటలకు మేము కట్టుబడి ఉంటాం. కానీ మీ ఛానల్లో కూర్చుని మేము మాట్లాడిన మాటలకి మీకేమైనా మనసు నొప్పి కలిగితే వాళ్ళకి క్షమాపణ చెప్తా అంట. ఇప్పటికీ ఆ నీచుడు మారలా.
అన్నందుకు నేను అనలేదు. నేను ఆ ప్రో నా ప్రోగ్రాంలో ఆ పదం ఒక విశ్లేషకుడు ఉచ్చరించినందుకు నేను ఖచ్చితంగా బాధపడుతున్నాను. వారు మా వల్ల వారు ఇబ్బంది పడి పడే పరిస్థితి రా.
విశ్లేషకుడు మాట్లాడిన మాటలకు బాధపడుతున్నాడంట. నువ్వెందుకు మాట్లాడనిచ్చావు? ఎందుకు ప్రసారం చేశావు? ఇప్పటికీ మీ ఛానల్లో ఆ వీడియో ఎందుకు ఉంది? దానికి సమాధానం చెప్పడం, ఖండించే ప్రయత్నం చేశాడంట. ఎకిలిగా మాట్లాడుతూ, ఎకిలిగా నవ్వుతూ. ఆ రోజు వీడియో అందరూ చూశారు, ప్రపంచం అంతా చూసింది.
వారి ఇబ్బంది అంటే వారు ఖండించినప్పుడు కూడా వారి మీద బురద జల్లే కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి నేను వారికి కూడా క్షమాపణ చెబుతున్నాను. ఒకటి అర్థం చేసుకోవాలి, మేము అర్భకులు అంటే సామాన్యులు, మాకేమి వెనకాల ఆస్తులు
నువ్వు అర్భకుడు ఏంటి? ఎట్లా అర్భకుడు అవుతావు కొమ్మినేని? నీ వెనకాల సాక్షి మీడియా ఉంది, జగన్ రెడ్డి ఉన్నాడు, భారతి రెడ్డి ఉంది, నీకేంటి? మొన్నటాగా పదవి కూడా ఎలగబెట్టావు కదా. ఇప్పుడు Andhra Pradesh మీద, అమరావతి మీద విషం చిమ్ముతూ ఆ రక్తపు కూడే తింటున్నావు నువ్వు. వాళ్ళు రక్తం తాగి సంపాదించి ఇచ్చిన డబ్బులతో ఆ రక్తపు కూడే తింటున్నావు నువ్వు.
కొండలు ఏమి ఉండవు, మా వెనకాల రాజకీయ శక్తి ఏమి లేదు, మా వెనకాల అధికారం ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఉన్నవాళ్ళు వాళ్ళు ఏమైనా చేసినా చేయగలరు, ఏం చేసినా చేస్తారు. దురదృష్టం అది. అయితే సమాజంలో ప్రజాస్వామ్యం ఉండాలని, పత్రికా స్వేచ్ఛ ఉండాలని కోరుకునే
ప్రజాస్వామ్యం గురించి కొమ్మినేని మాట్లాడుతున్నాడు. సిగ్గుకు కూడా సిగ్గేస్తుంది కొమ్మినేని లాంటి వాడు అట్లాంటి మాటలు మాట్లాడితే. జర్నలిజం విలువలు దిగజార్చి డబ్బులకు కక్కుర్తిపడి జగన్మోహన్ రెడ్డి పాదాక్రాంతం చేస్తూ ఇంకా నీతి కబుర్లు చెప్తున్నాడు కొమ్మినేని. గతంలో కూడా అమరావతి రైతులు ఉద్యమాలు చేస్తా అంటే, పాదయాత్రలు చేస్తా అంటే ఈ కొమ్మినేని అనే నీచుడు ఏడ్చిన ఏడుపులు అట్టా ఇట్లా కాదు. పాదయాత్రలో ఉద్యమాల్లో బెంజ్ కార్లు వేసుకొస్తారా, ఆడి కార్లు వేసుకొస్తారా అంటూ వాగాడు నీచుడు. ఏ రైతులు బెంజ్ కారు కొనుక్కోకూడదా, ఆడి కార్లు తిరగకూడదా? రాష్ట్రాన్ని లూటీ చేసిన నీ నాయకుడు స్పెషల్ హెలికాప్టర్లో, ఫ్లైట్ల్లో పెద్ద పెద్ద కార్లు కొనుక్కు తిరుగుతూ ఉంటే రైతులు ఆరుగాలం కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో కార్లు కొనుక్కోకూడదా? అంతటి నీచపు మాట్లాడిన నీచుడు ఈ కొమ్మినేని. పైగా నేను రైతు బిడ్డనే అంటున్నాడు. చిన్నప్పుడు పొలానికి వెళ్ళాను అంటున్నాడు. ఎందుకు వెళ్ళావు పొలాలకి? పక్కాళ్ళ పొలాల్లో కళ్ళాల్లో ధాన్యం కొట్టేయడానికి వెళ్ళావా, లేదా గడ్డి మోపులు దొంగలించడానికి వెళ్ళావా? ఎందుకు వెళ్ళావు నువ్వు పొలానికి? నీకు ఆ రైతు కష్టం విలువ తెలిస్తే ఇంత నీచానికి దిగజారి మాట్లాడతావా కొమ్మినేని నువ్వు?
వాళ్ళలో నేను ఒకడిని. మరి ఏం జరుగుతుందో, ఏదేమైనా ప్రభుత్వం వారు కానీ వీటన్నిటిని అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. సో ఇవి
స్క్రిప్ట్ చదువుతున్నాడు, మనస్ఫూర్తిగా మాట్లాడట్లా. అది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి పంపించిన స్క్రిప్టే చదువుతున్నాడు ఇక్కడ కూడా.
నేను చెప్పదలుచుకున్నటువంటి ప్రధానమైన అంశాలు. కాబట్టి దయచేసి దీన్ని ఈ కొనసాగించి అమరావతి ప్రాంతానికి అన్యాయం చేస్తారా? అమరావతి ప్రాంతానికి నిజంగా ప్రేమ ఉంటే ఇలాంటి వాటిని ఇట్లా రోజు కావాలని నా నా మీద ద్వేషమో లేకపోతే సాక్షి మీద ద్వేషమో జగన్ మీద ద్వేషం ఉంటే డైరెక్ట్గా మమ్మల్ని తిట్టవచ్చు, కానీ మొత్తం ఆ ఇష్యూని అమరావతి పులి మీద దాన్ని ఎందుకు ప్రచారం చేసుకుంటున్నారో అర్థం కాలేదు.
పులిమి ప్రచారం చేయటం ఏంటి నీచుడా అని అమరావతి రైతులు దుమ్మెత్తిపోస్తున్నారు కొమ్మినేని నీ మీద. ఎవరు ప్రచారం చేస్తున్నారు? నువ్వు నీచుడు. మీ నీచులిద్దరు కలిసి ఆ రోజు పెట్టిన డిబేట్ని ఇవాళకి మీ సాక్షిలో ఎందుకు డిలీట్ చేయించలేకపోయారు? సాక్షి ఆఫీసులో కూర్చుని ఇద్దరు నీచులు డిబేట్ చేస్తే ఇంతవరకు మీ యాజమాన్యం ఆ మీడియా ఆ వీడియోని డిలీట్ చేయలేదు. కానీ మాకు సంబంధం లేదు, వాళ్ళు మాట్లాడింది వాళ్ళ వ్యక్తిగతం అంటున్నారు. అంటే సాక్షి స్టూడియోలో కూర్చుని మాట్లాడింది వాళ్ళకి సంబంధం ఉండదా? నువ్వు ఇంకా సిగ్గు లేకుండా బొంకుతావా? ఎందుకు బతుకుతారయ్యా ఇలాంటి బతుకులు? ఇంకా రెండో వాడు ఈ నీచుడేం మాట్లాడాడో చూద్దాం.
నమస్తే, నా పేరు కృష్ణరాజు వివిఆర్.
నీ నమస్తేలు మాకొద్దు, నువ్వు క్షమాపణ చెబుతావా లేదా?
నిన్నటి రోజున సాక్షి టీవీ డిబేట్లో నేను చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. దీనికి కారణం ఏమిటంటే, ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఒక నివేదికలో
మళ్ళీ అయ్యే అబద్ధాలు, మళ్ళీ అబద్ధం ఆడుతున్నాడు నీచుడు. చంద్రశేఖర్ రెడ్డి బృందం తయారు చేసిన రిపోర్ట్ని టైమ్స్ ఆఫ్ ఇండియా జూన్ రెండు తారీఖు ప్రచురించిన ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆ రిపోర్ట్ కూడా చూసాం ఇంతకుముందు ఈ వీడియోలో మనం. ఇంకా వక్రీకరిస్తున్నాడు.
దేశంలో అత్యధిక సంఖ్యలో సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రంలో Andhra Pradesh అగ్రస్థానంలో ఉంది.
ఎట్టా ఉంటుందిరా నీచుడా అని అడుగుతున్నాం వాళ్ళకి. నువ్వెవడో చెప్పడానికి నీ దగ్గర ఏం ఆధారం ఉంది? అగ్రస్థానంలో ఎట్టా ఉంటుందంటావు దగులు బాజీ.
నిజానికి ఈ సమస్య అనేది కొత్తగా వచ్చింది కాదు, గతంలో కూడా ఉంది.
వీడికో పేరు మళ్ళీ దరిద్రుడికి.
అక్కడ ఈ సమస్యకు సంబంధించి ఈ సెక్స్ వర్కర్ల
గతంలో కూడా ఉందంటే అప్పుడు ఎందుకు మాట్లాడలేదు రా నీచుడా? ఆ రిపోర్ట్స్ ఎప్పుడు వచ్చాయి? రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు మధ్యలో వచ్చాయి. ఆ రోజు నోట్లో ఏం పెట్టుకున్నావు నువ్వు? ఆ రోజు ఎందుకు మాట్లాడలా? ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నావు వెధవ అని అడుగుతున్నారు Andhra Pradesh ప్రజలు.
సంక్షేమం కోసం దాదాపు నూట యాభై స్వచ్ఛంద సేవా సంస్థలు, అంటే చిన్న పెద్ద స్వచ్ఛంద సేవా సంస్థలు వారి సేవ వారికి సేవ చేస్తూ ఉన్నాయి. వారికి అవసరమైన పోషక పదార్థాలు ఇస్తున్నాయి, వారికి అవసరమైన ఆర్థిక సాయం చేస్తున్నాయి, వారికి సంబంధించిన పిల్లలను చదివిస్తున్నాయి. ఈ సమస్య అనేది
నూట యాభై స్వచ్ఛంద సేవా సంస్థలు అంట, రాష్ట్ర వ్యాప్తంగా వందో నూట ఇరవై ఉంటాయి. ఈ నీచుడు మొన్న ఏమంటాడు? అమరావతి పరిసర ప్రాంతాల్లో అంటాడు. అంటే అంత బాగా ఎట్ట తెలుసు ఈయనకి? నువ్వు కూడా ఎయిడ్స్ బాధితువా? నీకు కూడా స్వచ్ఛంద సంస్థలు డబ్బులు ఇస్తున్నాయా చెప్పు.
ఆ పరిసర ప్రాంతాలలో చాలా తీవ్రంగా ఉంది అని గతంలో కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో దాదాపు నాలుగేళ్ళ తీవ్రంగా ఉంది అని గతంలో కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో దాదాపు
టైమ్స్ ఆఫ్ ఇండియాలో అమరావతి పరిసర ప్రాంతాల్లో దారుణంగా ఉంది, అధికంగా ఉందని నువ్వు చూపించు. నీచుడా చూపించు. నువ్వు చూపిస్తావా? Andhra Pradesh అని రాసి ఉందా, అమరావతి అని రాసి ఉందా దరిద్రుడా అని అడుగుతారు అమరావతి ప్రాంత ప్రజలు.
నాలుగేళ్ల క్రితం టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ఒక కథనం వచ్చింది,
ఇదిగో నాలుగేళ్ల క్రితం టైమ్స్ ఆఫ్ ఇండియాలో కథనం వచ్చిందంట, దాన్ని ఇప్పుడు చర్చ పెట్టాడంట నీచుడు. ఇప్పుడు మాట్లాడుతున్నాడంట దాని గురించి. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదురా వెధవా అని అడుగుతున్నారు Andhra Pradesh ప్రజలు.
ప్రత్యేకంగా అమరావతి పరిసర ప్రాంతాల్లోనే. నేను
మళ్ళీ దరిద్రుడు అమరావతి పరిసర ప్రాంతాలు అంటున్నాడు రెండో వీడియోలో కూడా. దరిద్రుడు క్షమాపణలు చెప్పి కోరుకోరంటే మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాడు వెధవ.
దృష్టిలో పెట్టుకుని ఈ సమస్య ఆ ప్రాంతంలో ఉంది. అయితే ఆ సమస్య ఈ ప్రాంతంలో అమరావతి పరిసర ప్రాంతాల్లో ఆ సమస్య ఇప్పటికీ ఉంది కాబట్టి అక్కడ దాదాపు చిన్న పెద్ద నూట యాభై స్వతంత్ర సేవా సంస్థలు అక్కడ వారి సంక్షేమం కోసం
వీడి మనిషి కాదు, వీడు తినేది అన్నం కాదు, ఈ దరిద్రుడు తినేది అన్నం కాదు. తప్పు జరిగిపోయింది, తప్పు మాట్లాడాను, క్షమించడని కోరుకోకపోగా మళ్ళీ అమరావతి అమరావతి పరిసర ప్రాంతాలు అంటున్నాడు వీడు. ఈ వెధవను ఏం చేస్తారో రాష్ట్ర ప్రజలే తెలుసుకోవాలి.
పనిచేస్తున్నాయి. అంతేకాకుండా నా ఇప్పుడు ఎయిడ్స్ కంట్రోల్ కావచ్చు, మెప్మా కావచ్చు, వారి కూడా అక్కడ అనేక కార్యక్రమాలు వీరి కోసం చేస్తున్నారు. నిజానికి ఏంటంటే అధికారులను అడిగితే ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పగలరు. అక్కడ ఎంతమంది, ఎన్ని ఫ్యామిలీస్ అక్కడ ఈ
అధికారులను అడిగితే స్పష్టంగా చెప్పగలరంట. మరి ఆ ఏడుపు ముందే ఏడవాలి కదరా సన్నాసి, నువ్వు అధికారుల దగ్గర సమాచారం తీసుకుని మాట్లాడాలి. నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావేంటి? నువ్వు ఈ వీడియోలో కూడా వంకర మాటలు మాట్లాడుతున్నావు కృష్ణరాజు, దరిద్రుడా, నీచుడా, వెధవా. నువ్వు కూడా ఏ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుడు అయితే ఏ స్వచ్ఛంద సంస్థను బ్రతిమాలుకుని మందులు తీసుకుని వాళ్ళు పెట్టే కూడు తిని సావు, అంతేగాని రాష్ట్రం మీద అమరావతి మీద మాట్లాడితే కుక్కను కొట్టినట్టు కొడతామని చెప్పి నిన్న మొన్న Andhra Pradesh యావత్తు ప్రజలు మహిళా లోకం తిరగబడి ధర్నాలు చేసి ఈ సన్నాసుల పోస్టర్లను చెప్పులతో ఎలా కొట్టారో మనం చూసాం. అయినా ఇంకా నీచపు మాటలు మాట్లాడుతున్నాడు.
అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ వృత్తిలో నిమగ్నమై ఉన్నాయో వాళ్ళు చెప్పగలరు. నిజానికి అంటే ఒక నూట యాభై స్వచ్ఛంద సేవా సంస్థలు ఒక ప్రాంతంలో పనిచేస్తున్నాయి అంటే ఆ సమస్య తీవ్రంగా ఉందని చెప్పి భావించాలి. అదే భావనతో నేను ఆ విషయాన్ని ప్రస్తావించాను. నిజానికి ఏంటంటే ఇది చాలా సామాజిక సంక్షేమానికి సంబంధించిన పెద్ద సమస్య. దీని మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీని సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఒకవైపు స్టేట్ అనేది సెక్స్ వర్కర్లలో అగ్రస్థానంలో ఉంటే అది మనకంత హోందాగా ఉండే వ్యవహారం అయితే ఖచ్చితంగా కాదు.
హుందా గురించి ఈ నీచుడు మాట్లాడుతున్నాడు, మంచి గురించి ఈ నీచుడు మాట్లాడుతున్నాడు, సంక్షేమం గురించి ఈ నీచుడు దరిద్రుడు మాట్లాడుతున్నాడు. వీడు మనిషి అయితే, మనిషి పుట్టక పుట్టుంటే ఆ రాష్ట్రం మీద వాడు పుట్టిన గడ్డ మీద ప్రేమ ఉండుంటే వివరంగా స్టేట్మెంట్స్ తీసుకుని ముఖ్యమంత్రినో సంబంధిత అధికారులు కలిసి చెప్పుండేవాడు. నిజమైన జర్నలిస్ట్ అయితే. అంతేగాని paid articles, paid statements, paid రిపోర్ట్లు తీసుకొచ్చి కుట్ర పూరితంగా వ్యవహరించి అమరావతి మీద విషం చిమ్మడానికే ఈ కుక్కలను జగన్ రెడ్డి వాడుకున్నాడు అన్నది స్పష్టం. రెండు వేల ఇరవై ఇరవై రెండు రిపోర్ట్స్ని రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఆర్టికల్గా రాపిచ్చి నాలుగు రోజుల క్రితం చర్చ పెట్టి అమరావతి మీద విద్వేషం చిమ్ముతూ విషాన్ని కక్కుతూ అక్రమ మద్యం అమ్ముకుని లక్షల కోట్ల దిగమింగి సిట్ విచారణ తుది దశకు వచ్చే సందర్భంలో అవన్నీ డైవర్ట్ చేయడానికి ఈ నీచుల చేత డిబేట్ పెట్టించి పక్కదారి పట్టించే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది స్పష్టం. Andhra Pradesh మహిళామణులు ఈ నీచులు కనపడితే ఏం జరుగుద్దో జగన్ రెడ్డి భవిష్యత్తులో చూస్తాడు. ఇన్ని తప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి అరాచకాలు, నువ్వు చేయని అరాచకం లేదు, నువ్వు చేయని దోపిడీ లేదు, నువ్వు కక్కని విషం లేదు. అమరావతి Andhra Pradesh మహిళల ఉసురు శాపంలా మారి నీ పార్టీని దహించి వేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు, అనుమానం లేదు. నువ్వు Andhra Pradesh రావడానికి కూడా అర్హుడు కాదు. Andhra Pradesh పేరెత్తే అర్హత కూడా నీకు లేదు. దోచుకున్నావు, మింగావు, చాలు, సరిపెట్టుకో. నువ్వు ఇప్పుడు ఎక్కడ బ్రతుకుతున్నావో దొంగచాటుగా అక్కడే బ్రతుకు, రాష్ట్రానికి రాబాకు.